అచ్యుతరావు గారికి కానీ నిజంగా నేను చెప్తున్నాను, నేను చాలా మందిని చూశాను, డబ్బులు డబ్బులు ఏదో ఉగాది కోసం తన చిరుకానుక ఇవ్వాలని అనుకున్నారు. ఆయన ఇవ్వాలనుకున్నది సోదరుడు ఆనందం మాట్లాడవలసిన కోరుతున్నాను.
మాత్రమే ఏర్పాటు చేశాం. ఇది ఇది అచ్యుతరావు గారు సిటీలో చాలా మందికి మన జర్నలిస్టులు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ అందజేయాలనే ఈ చిరుకానుక అందజేయాలనే లక్ష్యంతో పనిచేస్తే మాకు సపరేట్గా మా వాళ్ళందరికీ కూడా ప్రతి జర్నలిస్టు కూడా మీరు పరిచయం అవ్వాలి. మీరు
Thank you sir.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నన్ను పిలిచినందుకు thank you. ఇక్కడ ఇప్పుడు యాక్చువల్గా చాలా బిజీగా ఉన్నాం, అసలు రావడానికి కూడా మళ్ళీ మీ అందరూ బయట అనుకున్నాను, మన విలేకరు సోదరులు అనేసరికి వచ్చాను. నన్ను పిలిచినందుకు thank you. అందరికీ once again happy Ugadi. Thank you.
Balakrishna గారికి, అలాగే మా తమ్ముడు ఆనంద్కి, అలాగే బ్రదర్ సాంబశివరావుకి, అలాగే ఇక్కడ విచ్చేసిన మన మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి గత మూడు రోజులుగా సిటీలో ఎన్ని యూనియన్స్ ఉన్నాయో అన్ని యూనియన్స్కి మనం సహాయ సహకారాలు అందించి, అన్ని యూనియన్స్ అంటే యాక్చువల్గా నా గురించి తెలిసిన వ్యక్తులకి ఎవరికైనా తెలుస్తుంది. గత రెండు వేల సంవత్సరం నుంచి మన యాక్టివిటీస్ అనేది సాయిరాం సేవా సంస్థ అనే పేరుతో ఆ రోజు ప్రారంభించాం. ఈరోజు ఉపకారని నేమ్ మీద మనం ఆ యొక్క చారిటీని కంటిన్యూ చేస్తున్నాము. మరి ఏ లాభాపేక్ష లేకుండా అప్పుడు సెంట్రల్ జైలు కావచ్చు, సెంట్రల్ జైలు కొన్ని లక్షల రూపాయలు మనం ఖర్చు పెట్టి అక్కడ బోర్వెల్స్ కానీ, అలాగే లోపల ఖైదీలకి ఆ ఫుడ్కి కావాల్సిన రిక్షాలు కానీ, అలాగే బ్యారక్స్లో టీవీలు కానీ, అలాగే ఖైదీకి ఆడపిల్లలు పుట్టితే బారసాలు చేయించి ఎంతో ఆ రోజు నరసింహ గారు డీజీ ఆ రోజు సూపరింటెండెంట్గా ఉండేవారు. ఇప్పుడు ఉన్న ఇంటి శ్రీనివాస్ గారు ఆ రోజు అసిస్టెంట్ సూపరింటెండెంట్గా, రాహుల్ గారు కూడా ఆ రోజు అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఉండేవారు. అంటే ఏ లాభాపేక్ష లేకుండా మనం ఆ రోజు ఆ కార్యక్రమం సెంట్రల్ జైల్లో కూడా ఇప్పటికీ మొన్న కూడా రీసెంట్గా మొన్న హోమ్ మినిస్టర్ గారు ఓపెన్ చేశారు. ఆ బోర్వెల్ కూడా విత్ మోటార్తో మనమే వేయించాం. అలాగే డిపార్ట్మెంట్కి సార్ ఎన్ని ఎన్ని రకాలుగా ఏది కావాలన్నా మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉన్నాం. ఇక జర్నలిస్ట్.